Hello friends, welcome to Prasanna Telugu channel. ఈరోజు మనం కొబ్బరి అన్నం chicken curry ఏ విధంగా రెడీ చేయాలో తెలుసుకుందాం. ముందుగా కొబ్బరికాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని మిక్సీలో వేసుకుని పాలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్ గిన్నె తీసుకుంటున్నాను. మీ దగ్గర దలసరిగా ఉన్న గిన్నె ఏదన్నా ఉన్నా పర్వాలేదు. తీసుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మొత్తం మసాలాలు అంటే ఇలాచి, లవంగ, చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు అన్నీ వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. దీనికి ఎక్కువగా మసాలాలు ఏమీ అవసరం ఉండదు. కొబ్బరి అన్నం చాలా రుచిగా ఉంటుంది. ఇది ఇప్పటి వరకు మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అది కూడా chicken కర్రీతో తింటే ఇంకా బాగుంటుంది. ఇందులో ఒక చెంచా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. దాని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం కొబ్బరి పాలు తీసుకునేటప్పుడే మనం ఎంత బియ్యం వండుకుంటున్నామో దాన్ని బట్టి ఒకటికి రెండు గ్లాసులు చొప్పున తీసుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యం పెట్టాను. దానికి నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు తీసుకుని వండించుకుని వండించుకున్నాను. ఈ విధంగా కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం మరుగట్టే వరకు వండించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న తర్వాత బియ్యాన్ని కొంచెం ముందే కడిగి నానబెట్టుకుని వండించుకోండి. ఒక అరగంట ముందు బియ్యం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిలాడేటప్పుడు మూత పెట్టుకోండి. చూడండి, కొబ్బరి అన్నం రెడీ అయ్యింది. ఇందులో ఎటువంటి మసాలాలు వేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు chicken curry రెడీ చేద్దాం. ఒక బాండి తీసుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరికొన్ని వీడియోస్కై నా Channel సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment.
ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వనివ్వండి. chicken curry కి ఉల్లిపాయ బాగా ఫ్రై అవుతేనే బాగుంటుంది. ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి. నేను రాత్రే చికెన్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం పెరుగు వేసి కలుపుకుని పక్కన పెట్టుకుని వండించుకున్నాను. ఇప్పుడు chicken వేసుకోవాలి. chicken ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. మూత పెట్టుకుని మగ్గనిస్తే బాగా మగ్గుతుంది chicken. తీసి చూడండి, కొంచెం కొంచెం వాటర్ వస్తుంది కదా అందులోంచి, చికెన్లోంచి. ఇంకో రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి.
చికెన్లో కనుక ఎక్కువగా వాటర్ వస్తే ఆ వాటర్ తోటే chicken ఉడికిపోద్ది. మనం ఎక్స్ట్రా వాటర్ ఏం వేయవలసిన అవసరం లేదు. కానీ ఇక్కడ నాకు అంత వాటర్ రాలేదు, అందుకు నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసుకుని మూత పెట్టుకోవాలి. chicken ఉడికితాక ఒక పావు గంట టైం పడుతుంది. ఒక పది నిమిషాలు అయిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇంకో ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. చికెన్లో వాటర్ అంతా అయిపోయినాయి కదా, ఇంకా కూర రెడీ అయ్యింది. Thanks for watching.